నమస్కారం. ఈరోజు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నూతన భవన నిర్మాణాన్ని ప్రారంభం చేసుకొని అనంతపురం ఉమ్మడి జిల్లాకి ఎన్జిఓస్ అందరూ కూడా ఒక అసోసియేషన్గా ఏర్పాటు ముందు నుంచి కూడా కార్యాలయం ఇక్కడ నడుపుతూ ఉండేవారు. రోడ్డు వైడనింగ్లో ఈ బిల్డింగ్ వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ త్వరగా మళ్ళీ పూర్తి చేసుకోవాల లక్ష్యంతో ఈరోజు ఈ యొక్క మంచి ఓ సముదాయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఏపీ ఎన్జిఓ సంబంధించినటువంటి వారి సభ్యుల సమస్యల గురించి కావచ్చు, వాళ్ళ యొక్క సంఘం యొక్క ఆలోచనలు కావచ్చు, సూచనలు కావచ్చు, సలహాలు కావచ్చు తీసుకోవడానికి ఒక భవనాన్ని నిర్మాణం చేసుకొని ఈరోజు ప్రారంభోత్సవం. అదే ఈ ప్రారంభోత్సవం మా యొక్క స్థానిక శాసనసభ్యులు సోదరులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి, అదేవిధంగా A P N G O association president Subbareddy గారు, విద్యా శివారెడ్డి గారు, విద్యాసాగర్ గారు, అదేవిధంగా అనంతపురం జిల్లా అధ్యక్షులైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు, వీరి ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకోవడం ఒక అదృష్టంగా భావిస్తూ, ఎందుకంటే ఈరోజు ఏపీ ఎన్జిఓలు అనేవారు ఈరోజు ప్ర ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉండేవారు. ఎందుకంటే ప్రజల యొక్క సమస్యలు ఏదైతే ప్రభుత్వం దృష్టికి వస్తాయో వాటిని అమలు పరిచేటటువంటివి, వారిని ఆచరణలో పెట్టేటువంటి ఒక ఆలోచన విధానాన్ని తీసుకొచ్చి వారి ద్వారా ఈ సమాజానికి మంచి జరుగుతుంది. కాబట్టి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ వారందరూ కూడా ఈ నూతన భవన నిర్మాణం సందర్భంగా, ప్రారంభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు అనునిత్యం కూడా ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటిని త్వరగా పరిష్కారం చేసి మీరు కూడా మన ఆంధ్రప్రదేశ్ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఎంతో ముందుకు వెళ్తూ ఉంది. అభివృద్ధి సంక్షేమం రెండు కూడా పరుగులెడుతుంది. కాబట్టి వీటిలో ప్రధానమైనటువంటి భూమిక వహించేటువంటి పాత్ర ఈరోజు ఎన్జిఓలకు ఉంది. కాబట్టి మీ అందరి సహకారం మరోలేంది. గత ఎన్నికలలో మీరందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించడం వల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ దిగ్విజయంగా ఈరోజు అన్ని చోట్ల విజయ దుందుభి మోగించి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈరోజు సమగ్రమైనటువంటి అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ శ్రీకారం చుట్టే దాంట్లో ప్రధాన పాత్ర ఈరోజు ఎన్జిఓలు ఉన్న విషయాన్ని మేము గుర్తు చేసుకుంటూ వారందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి.
అనంతపురం ఉమ్మడి జిల్లా ఎన్జిఓ కార్యక్ర కార్యాలయం ఇక్కడ ప్రారంభించడం జరిగింది. సోదరుడు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, అలాగే ఏపీ ఎన్జిఓ స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి శివారెడ్డి గారు, అలాగే విద్యాసాగర్ గారు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఈ రోడ్డు వైండింగ్లో భాగంగా ఈ ఆఫీసు తీసేయడం జరిగింది. దానిలో భాగంగా వీళ్ళు ఏపీ ఎన్జిఓ వాళ్ళు కొత్త ఆఫీసు నిర్మించ నిర్మాణం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ ఆఫీసును నేను ప్రారంభించడం, నేను ఎంపీ గారు కలిసి ప్రారంభించడం మా పూర్వ జన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఎందుకంటే సోదరుడు చెప్పిన చెప్పినట్లు ఏపీ ఎన్జిఓలు అనేది ప్రభుత్వానికి ప్రజలకి వారధులుగా ఉంటారు. ముఖ్యంగా గతంలో మొన్న ఎలక్షన్స్లో ఏపీ ఎన్జిఓ మొత్తం తెలుగుదేశానికి మద్దతు మద్దతు తెలపడం జరిగింది. దానికి దాంట్లో భాగంగానే ఇంత మెజార్టీ మేము దక్కించుకోవడం జరిగింది. ముఖ్యంగా అర్బన్ నియోజకవర్గంలో సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారు అయితేమి, అలాగే మనోహర్ రెడ్డి గారు, అలాగే ఓమన్ గౌడ్ గారు, వీళ్ళంతా దగ్గరుండి ముందుకు నడిపించి నన్ను ఇంత అత్యధిక మెజార్టీతో రన్ని గారు అయితే నన్ను అయితేమి, ఎంపీ గారిని అయితేమి అత్యధిక మెజార్టీతో ఇక్కడ గెలిపించడం జరిగింది. దానిలో మాకు కృతజ్ఞత చెప్పడానికి ఎప్పుడు టైం రాలేదు. ఈరోజు అవకాశం వచ్చిన దానికి ప్రత్యేకంగా ఏపీ ఎన్జిఓలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.